తులారాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేరుకోవాల్సిన స్థాయిని మీరు చేరుకుంటారు. నలుగురిలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారు. తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యంలో ఉన్నారు. వ్యయాధిపతి అయిన బుధుడు ఏకాదశంలో రవితో కలుసున్నారు. లాభాలు అంతంత మాత్రంగా ఉంటాయి. పేరు ప్రఖ్యాతలు బాగుంటుంది, వ్యాపారం బాగుంటుంది. కానీ చేతికి వచ్చేటువంటి ధనం అంత అనుకూలంగా ఉండదు. కాబట్టి వచ్చిన ధనాన్ని లేదా ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేస్తే కొద్దిగా ఆలోచించి కొన్నాళ్ళు ఆగి ఉన్నదాంతోనే వ్యాపారం ప్రారంభించడం అనేది చెప్పదగినది. రెండవది, ఉద్యోగం విషయంలో ఉన్న ఉద్యోగంలోనే జాగ్రత్తగా చేసుకోవడం అనేది చెప్పదగినది. ప్రస్తుత కాలమానం ప్రకారం ఉద్యోగం మారడం అనేది అంత అనుకూల విషయం కాదు. సాధ్యమైనంత వరకు మీరు ఎక్కడ చేసినా సరే పేరు ప్రఖ్యాతలు మీకు ఉంటాయి. డబ్బు తక్కువగా ఉంది కానీ పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. అప్పు చేసి ముందుకు వెళ్దామా అన్న ఆలోచన కూడా చేస్తారు. సాధ్యమైనంత వరకు అప్పుకు దూరంగా ఉండడం, లోన్లకు దూరంగా ఉండడం, ఈ క్రెడిట్ కార్డులకి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఉన్నంతలో ఉన్నంత వచ్చిన ధనాన్ని జాగ్రత్త పరుచుకుని ముందుకు వెళ్ళాలి, సేవింగ్స్కి వెళ్ళాలి అన్న భావన ఉండాలి తప్ప రేపు డబ్బులు వస్తాయి కదా ఇవాళ ఖర్చు పెట్టేద్దాం అన్న భావన లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా సంతాన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పంచమంలో రాహు అంత బలంగా లేరు. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అదేవిధంగా ద్వితీయాధిపతి సప్తమాధిపతి కుజుడు వ్యయంలో ఉన్నారు. భూమికి సంబంధించిన విషయ వ్యవహారాల్లో చాలా జాగ్రత్త వహించాలి. క్రయ విక్రయాల విషయంలోనూ భూమి అమ్మేటప్పుడు కొనేటప్పుడు డబుల్ రిజిస్ట్రేషన్స్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. లేకపోతే భూమిని కోల్పోయే అవకాశం లేదా ఎవరైనా కబ్జా చేసే అవకాశం గోచరిస్తుంది. వాటికి సంబంధించిన విషయ వ్యవహారాల్లో ప్రతిదీ మీరే దగ్గరుండి చూసుకోవడం అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా చక్కగా ఉన్నాయి. మీరు అందరినీ మెప్పించగలుగుతారు. అయితే అందరూ మిమ్మల్ని పొగుడుతున్నారు కదా అని చెప్పేసి ఆకాశానికి నిచ్చెన వేయకుండా నిదానంగా ఉండి ఎంత ఎదిగితే అంత ఒదిగమన్నారు పెద్దలు. అలాగ ఉండడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఉంటుంది. లేకపోతే కొంత ఇబ్బందికరమైన వాతావరణం కూడా లేకపోలేదు. అది వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఇది అందరికీ కాదండి, కొంతమంది మేరకే. ఏదైనా సరే జాతకం అనేది రాశిఫలాలు చెప్పేది అనేది ఒక రాశిలో కొన్ని కోట్ల మంది ఉంటారు. అది అందరికీ వర్తిస్తుందని కాదు, గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది.
ఏదైనా ఉంది అంటే వారి వారి జాతకాన్ని బట్టి ఉంటుంది, లేదా వారి నామనక్షత్రాన్ని బట్టి చెప్పడం ఉంటుంది. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక నా నంబర్కి 7731881113కి సంప్రదించండి. ఏదైనా జాతక విశ్లేషణ ఉంటే కనుక చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి సమయం అని చెప్పచ్చు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అవకాశాలు కలిసి వస్తాయి. ట్రావెలింగ్ ఎక్కువగా చేస్తారు. కాస్త బద్ధకం అనేది పెరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. అదేవిధంగా సేవింగ్స్ కూడా వెళ్ళడం అనేది చెప్పదగినది. క్రెడిట్ కార్డు విషయంలో, లోన్ల విషయంలో జాగ్రత్త వహించాలి. భూమికి సంబంధించిన విషయవహారాలు కూడా జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ మనకే తెలుసు, మనకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అన్న ధోరణిలో కాకుండా 10 మంది సలహాలు తీసుకుని అది ఏది మంచి అనేది మొత్తం మీద ఆలోచించి అప్పుడు ఒక నిర్ణయానికి రండి. లేకపోతే భూమి సంబంధించిన విషయ వ్యవహారాల్లో నష్టం వచ్చే అవకాశం లేదా కోల్పోయే అవకాశం సూచిస్తోంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం లక్ష్మీ తామర ఒత్తుతో దీపారాధన చేయడం, అదేవిధంగా మహాలక్ష్మి అమ్మవారికి కుబేర కుంకుమతోటి పూజ చేయడం చెప్పదగినది. అలాగే మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి కాబట్టి తిథుల ప్రకారం పెద్దవారి యొక్క పిండప్రదాన కార్యక్రమాలు కావచ్చు, లేదా బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వడం అనేది చాలా విశేషం. వాటి వలన మీకు, పిల్లలకి పెద్దవాళ్ళ యొక్క ఆశీస్సులు ఉంటుంది. సంతాన అభివృద్ధి, వంశ అభివృద్ధి ఉంటుంది. దేవుడికి ఎంత పూజ చేస్తే ఆయన ఎంత వరం ఇస్తారో, ఈ మహాలయ పక్షాలప్పుడు పెద్దవాళ్ళ ఆశీస్సులు చేస్తే మొత్తం వంశానికి ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే కొంతమంది తెలియదు కాబట్టి తెలియని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ మహాలయ పక్షాలు అనేది చాలా విశేషమైనది. పితృ కార్యక్రమాలకి చక్కగా చేసుకోండి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం నాడు కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ నెల 8వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఈ మహాలయ పక్షాలు పితృ కార్యక్రమాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. శుభకార్యాలు చేయరు కాబట్టి ఈ 15 రోజులు ఎటువంటి శుభకార్యాలు కావచ్చు ఏది చేయకుండా ఉండడం చెప్పదగినది. ఈ 15 రోజుల్లో పెద్దవారి యొక్క తిథులు బట్టి పిండ ప్రదాన కార్యక్రమాలు లేదా స్వయం పాకం ఇవ్వడం అనేది చాలా విశేషం. దాని ద్వారా పెద్దవారి ఆశీస్సుల వల్ల అందరికీ మేలు జరుగుతుంది. వివాహపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, విద్యపరంగా అన్నిటికీ పెద్దవాళ్ళ ఆశీస్సులు మనకి ఎంతో ముఖ్యం. మన గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఎంత చక్కగా చేసుకుంటామో ఈ 15 రోజులు కూడా మీ యొక్క పెద్దవారి తిథులు ప్రకారం స్వయం పాకం కావచ్చు, పిండ ప్రదాన కార్యక్రమం కావచ్చు, చక్కగా చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.